Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి చింత చిగురు పప్పు అండి. మనకి ఈ చింత చిగురు పప్పు ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదండి. ఇప్పుడు మనం ఈ చింత చిగురు పప్పుని టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం పప్పు కుక్కర్ని తీసుకొని ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకొని నీళ్ళు పోసుకొని ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడగాలి పప్పుని. ఇప్పుడు అందులో ఒక గ్లాసు వరకు వాటర్ పోసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు మనం పప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం చింత చిగురుని తీసుకుందాం. నేను ఒక 100 గ్రామ్స్ వరకు చింత చిగురుని తీసుకున్నానండి. ఈ చింత చిగురుని ముందుగానే మనం కడిగి చిల్లుల గిన్నెలోకి వడవేసుకోవాలి. నీళ్ళు మొత్తం పోయినాక ఇప్పుడు చింత చిగురుని 2 చేతులతో ఈ విధంగా నలుపుకోవాలి. ఈ విధంగా నలుపుకోవడం వల్ల మనకి కాడలు అనేవి ఈజీగా వస్తాయి. మనకి కాడలు తినేటప్పుడు అంత మంచిగా అనిపించదండి. కాబట్టి కాడల్ని కంపల్సరిగా తీసేసుకోవాలి. ఈ విధంగా మనం చిగురు మొత్తం గిల్లేసుకొని కాడల్ని వేరు చేసుకోవాలి. ఈ విధంగా కాడలు మొత్తం తీసేసుకొని ఈ విధంగా చింత చిగురుని శుభ్రం చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకి పప్పు కూడా ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు అందులో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు చింత చిగురిని కూడా అందులో వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని కలుపుకుందాం. మనకి ఈ చింత చిగురు పప్పు కొంచెం పల్చగానే ఉండాలండి, అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది పప్పు. గట్టిగా ఉంటే బాగోదు. కొంచెం పల్చగానే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ వరకు మనం పప్పుని ఉడికించుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఈ పప్పుని తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక 4 ఎల్లిపాయలు కచ్చపచ్చగా నలగొట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పోపు గింజలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
ఈ పోపు గింజలు వేగినాక ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ తాలింపుని పప్పులో వేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా మనం ఈ చింత చిగురు పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.